తెల్లనివన్నీ పాలు కాదు. మనం ఇప్పుడు తీసుకునే పాలు నిజమైన పాలేనా? దీనికి ఆ పాలు ఒకవేళ అది నిజమైన పాలే అయితే అవి ఏ ఏ ఏ పశువుల నుంచి వచ్చినవి అంటే, ఇక్కడ మీకు ఒక విషయాన్ని ప్రస్తావించదలుచుకున్నాను. డైరీ ఫామ్స్లో గేదెలు కానీ ఆవులు కానీ అది పుట్టినప్పటి నుంచి అట్లా అదే విధంగా అదే ఘాటను కట్టేసి ఉంటాయి అన్నమాట. ఇంకా దానికి సకల సౌకర్యాలు సమకూరుస్తారు. ఫ్యాన్లు పెట్టనివ్వండి, నీట్గా కడగనివ్వండి, మేత దరిదాపుకు వస్తుంది, రకరకాల మేతలు పెడతారు. ఇవన్నీ మనం చూసి అబ్బా డైరీ ఫామ్ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు, చాలా నీట్గా ఉంటుంది, పరిశుభ్రంగా ఉంటుంది అని భావిస్తాం. కానీ ఈ విధంగా అంటే 24 గంటలు అలా కట్టేసి ఉంచడం వలన దాని యొక్క మానసిక స్థితి మారిపోతుంది. అంటే it will lose it sense. ఆ సెన్స్ అనేది దానికి పోతుందన్నమాట. మనం వేసేది తింటుంది, పాలు ఇస్తుంది, అలాగే పేడ మూత్రం వేస్తే ఒక మెషిన్ లాగానమాట. మెషిన్ ఏ విధంగా అయితే మనం పని చేయించుకుంటున్నామో దీన్ని కూడా ఒక విధంగా ఒక యంత్రంలాగా తయారు చేసాం. దానివలన దాని బయాలజికల్ కండిషన్స్ అన్నీ మారిపోతాయి. లోన బాడీ లోపల అంతా కూడా బయాలజికల్ కండిషన్స్ అన్నీ మారిపోయి దాని నుంచి వచ్చే పాలు కానీ, పేడ కానీ, మూత్రం కానీ ఆ సెన్స్లెస్ అంటే మానసిక స్థితి కోల్పోయినటువంటి ఆ పశువు నుంచి వచ్చిన పాలు, మూత్రం, పాలు అయితే మనం సేవిస్తే ఎంతో కొంత మనకు కూడా మానసిక స్థితి మారిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఇది శాస్త్రీయంగా నిరూపించబడింది. ఇప్పుడు మన భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే నూటికి 95% పశువుల్ని ఈ విధంగానే కట్టేసి, చెట్టు కిందో లేకపోతే షెడ్లోనో కట్టేసి ఏదో గ్రాసం తీసుకుని వెళ్ళి మనం పెంచినటువంటి గ్రాసం తీసుకెళ్ళి వేయటం వలన అవి స్ట్రెస్ ఫీల్ అవుతున్నాయి అన్నమాట. ఆ స్ట్రెస్ ఫ్రీ గ్రేజింగ్ అంటే మనం వాటిని ఉదయమే ఊడదీస్తే అవి తిరిగి వాటంతటా అవి తిరిగి దానికి ఏది కావాలో ఒకచోటే మేయదు. అది దానికి తెలుసు అన్నమాట, ఏది మంచిదో ఏది చెడ్డదో అన్నీ తెలుసు వాటికి. అవి తిరుగుతా మేస్తే దాని బయాలజికల్ కండిషన్ స్ట్రెస్ ఉండదు, ఏమీ లేకోకుండా వచ్చిన పాలు చాలా శ్రేష్టంగా ఉంటాయి. మీరు చూడండి, ఇప్పుడు ఇవన్నీ కూడా ఊడదీయటం జరుగుతుంది. ఇప్పుడు ఈ టైము మీకు ఉదయం 7:30 గంటలైంది. ఈ టైం నుంచి కూడా అవి తిరిగి మేయటం, ఇదంతా తిరిగి మేసి సాయంత్రం మళ్ళీ కట్టివేయటం జరుగుతుంది.
సో మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే స్ట్రెస్ ఫ్రీ గ్రేజింగ్ ఉన్న పశువుల నుంచి వచ్చిన పాలను మాత్రం సేవించడానికి ప్రయత్నించండి. Thank you.